అనుకున్న బుడ్డి పాప పాప బొమ్మ చాలా పెద్దది ఉంది. హాయ్ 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 గాయ్స్, ఈరోజు ఆర్కే బీచ్లో ఉన్నాం ప్రజెంట్. ఈ ఆర్కే బీచ్ పక్కన ఏ పార్కులు చిన్న చిన్న పార్క్స్ ఉంటాయి, ఆ పార్క్స్ ఏవో అవేవో చూద్దాం. కానీ ఇప్పుడు నేను వెళ్ళబోయే పార్కు చిల్డ్రన్స్కి బాగా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడం కానీ, లేకపోతే అట్లీస్ట్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చిల్డ్రన్స్ పార్క్ అని అంటారు. ఆ చిల్డ్రన్స్ పార్క్ వెళ్దాం. ఇదే గైస్ నేను చూపించబోయే చిల్డ్రన్స్ పార్క్. స్టార్టింగ్ గోడల మీద పిల్లల బొమ్మలు ఉన్నాయి, ఫ్యామిలీస్ వస్తున్నాయి. ఇక్కడ Varun by park by Varun beach అని ఉన్నది, బోర్డు పెట్టారు. గోడల మీద పిల్లల బొమ్మలు చుట్టి బుడ్డీలు ఉన్నాయి, బుడ్డి బుడ్డి బొమ్మలు. ఇదిగో వచ్చాం. ఏమైనా ఉన్నదంటే back Indira Gandhi children children park park అని ఉన్నది. పైన బుడ్డోడు కూర్చొని ఉన్నాడు. లోన ఎలా ఉందో చూద్దాం. అన్నీ చూద్దాం. బోర్డు కావాలనుకుంటే దీన్ని పాజ్ చేసుకొని పాజులో పెట్టి చదవచ్చు చదవాలనుకుంటే. పిల్లలు ఆడుకుంటున్నారు, ఉయ్యాలుంది ఆడుకోవడానికి. చిల్డ్రన్స్ గురించి కాబట్టి చిన్న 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 పిల్లలు ఆడుకోవడానికే బాగున్నాయి ఇవన్నీ. చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడి నుంచి వావ్, లొకేషన్ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి బీచ్ చూస్తే చాలా చక్కగా కనబడుతుంది.
సగం డ్యామేజ్ అయినట్టు ఉంది, ఇటు పక్క గోడ అయినట్టు ఉంది. బహుశా సముద్రం సముద్రం అలలు బాగా వచ్చి గోడను కొట్టేసాయి అనుకుంటా, అందుకనే గోడ విరిగిపోయింది. ఏనుగు బొమ్మ, ఏనుగు మీద కూర్చొని అడగవచ్చు. ఇదొక బొమ్మ, రెండు బొమ్మ ఉన్నాయి, అటు ఇటు ఒకటి. బుడ్డోడు, పెద్ద బుడ్డి బొమ్మ చూద్దాం. పెద్దదిగా ఉంది చూద్దాం ఎంత హైట్ ఉంటుందో. Minimum ten eleven fifty meters height ఉంటుంది. చూడొచ్చు. పాప బుడ్డి అనుకున్న బుడ్డి పాప పాప బొమ్మ చాలా పెద్దది ఉంది. పడవ పడవ మీద ఎక్కి అతను నిల్చున్నాడు. బీచ్ పక్కన కదా, చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఏంటది రాయా? చిల్డ్రన్ పార్క్ ఇంతే ఉంది, చాలా చిన్నదే ఫ్రెండ్స్ ఈ పార్క్. ఈ పార్క్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏంటంటే టూ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే గివ్ వే అనేది కండక్ట్ చేస్తాను.